రైతు బాంధవుడు కేసీఆర్ గారి మీద ఇవాళ కాంగ్రెస్ కక్షపూరిత రాజకీయం ఏదైతే చేస్తూ ఉందో యావత్తు తెలంగాణ ఖండిస్తూ ఉన్నది. వ్యవసాయం దండగా అన్నటువంటి చోట పండగలా మార్చి ఇవాళ దేశానికే అన్నం పెట్టే స్థాయిగా రికార్డు స్థాయిలో పంట పండించినటువంటి కేసీఆర్ గారి పాలనను తప్పుపట్టే విధంగా మరి రికార్డు స్థాయి తక్కువ అతి స్వల్ప సమయంలో అతి తక్కువ అంచనా వ్యయం పెంచినటువంటి అంచనా వ్యయంతో దేశవ్యాప్తంగా ఏ ప్రాజెక్టు కూడా ఇంత తక్కువ అంచనా వ్యయంతో నిర్మాణం జరగలేదు. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో మరి ఇవాళ అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్లు కూడా ఎలాంటి అవినీతి లేదన్నది. తొంభై నాలుగు వేల కోట్లతోని పూర్తయినటువంటి ప్రాజెక్టుకు లక్ష కోట్ల అవినీతి జరిగిందనేటువంటి దుష్ప్రచారమే కాంగ్రెస్ డొల్లతనాన్ని బయటపెడతా ఉన్నది. కాంగ్రెస్ కావాలని చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని బయటపెడతా ఉన్నది. ఎట్లాంటి పరిస్థితి ఉండే ఇక్కడ సీమాంధ్ర పాలకులు తెలంగాణను ఎంత అణిచివేసిండ్రు, వ్యవసాయకంగా ఆధారపడినటువంటి ఈ నేలను బీడు పెట్టిండ్రు, పడావు పెట్టిండ్రు. అటువంటి పరిస్థితి నుంచి తప్పించడానికి నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ప్రధాన డిమాండ్తోని దుబాయ్ బతుకుల్ని వాపస్ పిలిచినటువంటి పాలన కేసీఆర్ గారు. ఆయన ఉద్యమ దళపతి, ఉద్యమ నాయకుడు, యావత్తు తెలంగాణను కూడగట్టుకొని రాష్ట్రాన్ని సాధించినటువంటి వాడు. తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాల్ని సాధించినటువంటి వాడు, నీళ్లను మలిపినటువంటి వాడు. తలాపున పారుతుంది గోదారి, మాసేను మాసెలుక ఎడారి అని పాడుకున్నటువంటి దుఃఖము, అమ్మా తెలంగాణమా ఆకలి కేకల గానమా అని గదరన విలాపము, ఇవన్నీ తీర్చి ఆకలి కేకల గానం కాదు అన్నం గిన్నె తెలంగాణ అని చెప్పేసి దేశానికి నిరూపించినటువంటి పాలన కేసీఆర్ గారి పాలన. ఇవాళ కక్షపూరితంగా కుట్రపూరితంగా కమిషన్ నోటీసులు ఇప్పించి పిలిపిస్తే మరి కేసీఆర్ గారి మీద వ్యతిరేకత వస్తుంది అనేటువంటి దురుద్దేశము కాంగ్రెస్ది నెరవేరదు. ఈ రేవంత్ సర్కార్ కలలు కళ్ళలే. ఇంకా ఇప్పటి వరకు ఈ విఫల పాలన మీద ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత రెట్టింపు చేసుకునే ప్రయత్నమే తప్ప వేరే ఏమీ లేదు. కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలు మరి కోరుకు రైతు రైతు బాంధవుడు అంటారు. అన్నదా అన్నదాతకు వెన్నుదన్నుగా నిలబడి అన్ని రకాలుగా ఆయన రైతులకు మొదటి ప్రాధాన్యత, వ్యవసాయానికి మొదటి ప్రాధాన్యత, కడుపు కన్నం ఉంటేనే కదా ఏదైనా, మొదటి ప్రాధాన్యత వ్యవసాయానికి ఇచ్చి ఆయన రైతు బంధు ఇచ్చిండు, నీళ్లు ఇచ్చిండు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. అవేవి చేతగాని రేవంత్ రెడ్డి సర్కారు నోటీసులు ఇస్తుంది. నో మరి వాళ్ళ కాళేశ్వరం కూలిందనే దుష్ప్రచారం చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు నిన్న గంధమల్లకు ఎట్లా శంకుస్థాపన చేస్తాడు, ఎక్కడి నీళ్ళు తీసుకొస్తాడు? మరి మూసి ప్రక్షాళన చేస్తా అని చెప్తాడు, ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాడు? కాళేశ్వరమే కూలితే ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాడు? దుష్ప్రచారాలు మానుకొని కాళేశ్వరం మీద వాళ్ళ మామగారే చెప్పిండ్రు, పిల్లనిచ్చినటువంటి మామగారే తొంభై నాలుగు వేల తో నిర్మాణమైనటువంటి ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుందని ప్రశ్న చేసిండు. ఇది దుర్మార్గమైన చర్య కదా. వీళ్ళు మాట్లాడడమే కాదు, రాహుల్ గాంధీ గారిని కూడా ఆయన రాసిస్తారు స్క్రిప్ట్, ఆయన వచ్చి చదివిపోతాడు లక్ష కోట్ల అవినీతి అని. ఎంత మూర్ఖము, ఎంత దుర్మార్గం ప్రచారం, ఎంత దుష్ప్రచారం. తెలంగాణ ప్రజలకు తెలియదా ఏం జరుగుతున్నదని? అబద్ధాలతోని గద్దెనెక్కినట్టు, అబద్ధాలతోని అధికారాన్ని సంపాదించినట్టు అనుకుంటున్నారు. ఇంకనా మీ అబద్ధాలు ఇకపై చల్లవో, ఇకపై సాగవు. యావత్తు తెలంగాణ ఖండిస్తా ఉన్నది, ఇవాళ దుఃఖిస్తా ఉన్నది, అన్నదాతలందరూ విలపిస్తా ఉన్నారు. మాకు మరి వందల బోర్లు, వందలాది బోర్లు వేసినటువంటి సందర్భం ఇక్కడ చూసినాం. ఒక్కొక్కరు బోర్ల రామిరెడ్డి అని పిలుస్తారు. అట్లాంటి దుస్థితి పోయింది. భూగర్భ జలాలు పెరిగినాయి కాలువల ద్వారా, ప్రాజెక్టుల ద్వారా. నిజాం సాగర్ ఎన్నేళ్లు పట్టిపోయింది, ఆ నిజాం సాగర్ను నింపిండ్రు కదా. శ్రీరామ్ సాగర్లో క్రికెట్ ఆడుకున్న సందర్భం కదా, ప్లే గ్రౌండ్గా మార్చుకొని ఆ శ్రీ శ్రీరామ్ సాగరు మరి ఈ కాళేశ్వరం నీళ్ళతో నింపిండ్రు కదా. ఇవన్నీ ప్రజలు చూడరా? కాంగ్రెస్ ఎంతకాలం మాయ చేస్తుంది, ఎంతకాలం మోసం చేస్తుంది, ఎంతకాలం దుష్ప్రచారం చేస్తుంది? ఇవన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ విఫల పాలనను కప్పిపుచ్చుకోవడానికి, పాలన చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లాంటి దుశ్చర్యలు చేసి అలా రే మరి కేసీఆర్ గారిని, రాష్ట్ర సాధకుణ్ణి కమిషన్ ఎదుట పిలవడం దుర్మార్గమైన చర్య, ఖండిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై జై కేసీఆర్.
ఈరోజు ఒక కుట్రపూరితమైన చర్యగా మేము గౌరవ కేసీఆర్ గారిని కమిషన్కి కమిషన్ ముందుకు వెళ్ళడం భావిస్తా ఉన్నాం. ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర, గౌరవ కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాదు, సాధించిన తెలంగాణను పది సంవత్సరాల అభివృద్ధి దశలో నడిపించడం జరిగింది.
భయ్యా నా మీద నేను మూవ్ అవుతా ఉంటా. తీసేయాలి.
జిఎస్డిపి పెంచి తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్టేట్గా ఉంచడం జరిగింది. మరి అలాంటి స్టేట్లో kaleshwaram project కట్టి ఇరవై లక్షల ఎకరాలకు నీరందించి పంటలు వండి వాళ్లకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతాంగానికి రైతు భరోసా ఇచ్చి సాగునీరిచ్చి పంటలు పండించి మరి రైతాంగం నెంబర్ వన్ ధాన్యాగారంలో వరి పండడంలో తెలంగాణ రాష్ట్ర నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చిన ఘనత గౌరవ కేసీఆర్ గారు. మరి ఒక ప్రాజెక్టును, kaleshwaram project అంటే ఒక బ్యారేజ్ కాదు, దాదాపు మూడు బ్యారేజ్లతోని ఒక్కొక్క ఇరవై పంపు సెట్లతోని ఒక పెద్ద ప్రాజెక్ట్ అది. ఒక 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 ధాన్యాగారాన్ని అందించే ఒక జీవధార అది. ఆ జీవధారలో ఎక్కడో చిన్నగా జరిగిందని చెప్పేసి మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టును తప్పుపట్టడం, కమిషన్ ముందటికి పిలవడం అనేది మరి ఇది ఒక కుట్రగానే మేము భావిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి కేటీఆర్ దగ్గర నుంచి ఇప్పుడు హరీష్ రావు గారు, కేసీఆర్ గారి దగ్గర వరకు కూడాను నోటీసులు ఇవ్వడానికి ఎట్లా చూస్తారు?
జనరల్గా ఒక ప్రభుత్వము ప్రజల కోసం, ప్రజ ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తామని భావిస్తాం. కానీ ఈ ప్రభుత్వం మాత్రం కేవలం ప్రతిపక్షాల మీద కక్ష పూరితమైన చర్యల ద్వారా, నోటీసులు పంపడం ద్వారా, ప్రతి చర్యను తప్పుపట్టడం ద్వారా తెలంగాణ రాష్ట్రం బాగుపడ్డది, అందరు సంతోషంగా ఉన్న సందర్భంలో వచ్చిన ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేయకుండా, కొత్త పథకాలు తీసుకురాకుండా, ప్రజలను కనీసం ఆదుకోకుండా, కష్ట సుఖాలు పాలుపంచుకోకుండా, ప్రజలకు కావలసిన అందించకుండా ప్రతిపక్షాల మీద దృష్టి పెట్టి ప్రతిపక్షాల చర్యను తప్పుగా భావిస్తూ మరి వాళ్ళనే వాళ్ళు చేసిన కార్యక్రమాలు మంచి అయినప్పటికీ కూడా ప్రజలకు ఉపయోగపడుతున్నవి అయినప్పటికీ కూడా వాటి మీద నోటీసులు ఇచ్చి తప్పు పట్టే చర్యలు చేస్తూ ఉన్నారు. కేవలం ఇది కుట్ర జరుగుతుంది. గౌరవ కేసీఆర్ గారు ప్రజలకు ఆరాధ్య దైవం, తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఆరాధ్య దైవం. మరి రేవంత్ రెడ్డి గారు అనుకోకుండా అదృష్టవశాత్తు ఏదో ఒక లక్కీ లాటరీ తలిగి వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చర్యలు అట్లే ఉంటాయని మేము భావిస్తా ఉన్నాం.
తప్పు చేస్తే కేసీఆర్ గారినైనా అరెస్ట్ చేయడానికి మేము వెనకాడమని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది, కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
ఎవరైనా చెప్పుకోని, మేము కూడా అదే చెప్తున్నాం. మేమేం తప్పు చేయలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజ ప్రయోజనాల కోసం పనిచేసినాం, కమిట్మెంట్తో పనిచేసినాం, పది సంవత్సరాలు కడుపు కట్టుకొని పనిచేసినాం. డెఫినెట్గా వాళ్ళు ఎన్ని కుట్రలన్నా చేసుకొని దాన్ని ఛేదించుకొని బయటపడతాం. జై తెలంగాణ.
రాజకీయ కక్షతోని ఈరోజు కేసీఆర్ గారిని బద్నాం చేద్దామనే ఉద్దేశంతో వారిని ఎంక్వైరీకి పిలిచినారు. వారు కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. మేమందరం కూడా వారికి మద్దతుగా ఈరోజు రావడం జరిగింది. అకుంఠిత దీక్షతో ఒక జలయజ్ఞాన్ని చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనే సంకల్పంతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని వ్యాప్కోస్ సంస్థ సహకారంతో డిజైన్ చేసిన కాళేశ్వరాన్ని నిర్వహిస్తే ఈరోజు కాళేశ్వరం కాదు కూలీశ్వరం మాట్లాడుతున్న మరి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుండాలి కొంచెమన్నా. రెండే రెండు పిల్లర్లు కుంగిపోయినంత మాత్రాన కుంగిపోయినంత మాత్రాన కాళేశ్వరాన్ని కూలేశ్వరాన్ని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ మెదడులో ఏముందో అర్థం కావట్లేదు. అబాసు పాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎంక్వైరీకి పిలిచినా పర్వాలేదు. ఘోష్ గారు గారి మీద మాకు నమ్మకం ఉంది. వారు సీనియర్ న్యాయమూర్తి, తప్పకుండా నిజానిజాలు తేలుస్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎన్ని అభాండాలు వేసినా ఏం చేసినా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారు తెలంగాణ బాగు కోసమే ఈ మేడిగడ్డ అనే గొప్ప బ్యారేజ్ని నిర్వహించి ఈరోజు తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడు కేసీఆర్ గారు. అరవై వేల మెట్రిక్ టన్నుల వరిధాన్యం పండించిన తెలంగాణ ఇప్పుడు మూడున్నర కోట్ల వరిధాన్యం పండిస్తుందంటే అది కాళేశ్వరం ఫలితం కదా అని మేము నిలదీస్తా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.